హాయ్, హలో అండి. ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు, వీక్షకులకు ధన్యవాదాలు. 15-11-2024 నవంబర్ శుక్రవారం చెన్నై కోయంబేడు యొక్క మార్కెట్ కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 25, ఉజాలా 20 రూపాయలు, వరి వంకాయ 15 రూపాయలు, చౌ వంకాయ 18 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 25, ముల్లంగి 15, క్యారెట్ 35 రూపాయలు, బీట్రూట్ 35, నూకల్ 30 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 30 రూపాయలు, వైట్ బీన్స్ 20 నుంచి 25 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 35 రూపాయలు, సన్న చిక్కుడు 30 రూపాయలు, గోరు చిక్కుడు 25 రూపాయలు, క్యాబేజ్ 65 కేజీల బస్తా 800 నుంచి 900 రూపాయలు, రెడ్ కోస్ 20 నుంచి 25 రూపాయలు, సాంబార్ గుమ్మిడికాయ 10 రూపాయలు, బూడిద గుమ్మిడికాయ 5 రూపాయలు, జుకినీ గుమ్మిడికాయ 30 రూపాయలు, మునక్కాయ కేజీ 30 నుంచి 45 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 160 రూపాయలు, టెంకాయ కేజీ 30 నుంచి 40 రూపాయలు, పాత అల్లం 60 నుంచి 80 రూపాయలు, కొత్త అల్లం 100 నుంచి 120 రూపాయలు, క్యాప్సికమ్ 85 రూపాయలు, బజ్జీ మిర్చి 65 రూపాయలు, పల్లకాయ 15 రూపాయలు, బెండకాయ 40 రూపాయలు, పచ్చిమిర్చి 35 రూపాయలు, టమాటా చెర్రీ 65 రూపాయలు, పచ్చి చెనిక్కాయ 40 నుంచి 50 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 300 రూపాయలు, కొత్తమల్లి 50 కట్టల బస్తా 100 నుంచి 150 రూపాయలు, బేబీ సొరకాయ కేజీ 30 రూపాయలు, బీరకాయ 30 నుంచి 35 రూపాయలు, ముళ్ళు కాకర 35 రూపాయలు, దోసకాయ చిన్న బ్యాగ్ 150, పెద్ద బ్యాగ్ 200 రూపాయలు, పన్నీరు కాకర 40 రూపాయలు, స్వీట్ కార్న్ ఏమన్నా అయితే 20 నుంచి 25 రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే 15 కిలోల బాక్స్ 400 రూపాయలు పలికాయి, 30 కిలోల బాక్స్ 800 పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రైతులు గమనించవలసిన విషయం ఏమిటంటే, గత 2 రోజుల నుంచి భారీ వర్షం కారణంగా మార్కెట్ అనేది డౌన్ అయిందండి. సో ఇది రైతులు కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము. అప్పటికప్పటికి వీడియోలో అప్డేట్ చేస్తూనే ఉంటాము. సో ప్యాకింగ్ చేసే వాళ్ళంతా పక్కాగా ప్యాక్ చేసుకొని ఆన్ టైంకి మార్కెట్ దగ్గర దించవలసిందిగా కోరుతున్నామండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.